Hi guys, welcome back to my channel Kola Eshitha. So ఈరోజు అయితే మేము పద్మావతి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, సో అక్కడికి వెళ్దామని అయితే బయలుదేరామన్నమాట. చిన్న డౌట్ అయితే ఉంది, రష్ ఉంటారేమో అనేసి. పర్లేదులే మేనేజ్ చేయొచ్చు, ఎలాగో వెళ్ళిపోవచ్చు అనేసి బయలుదేరాము. సో ఫైనల్గా అయితే వచ్చేసాము. ఆ గుడికి కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అయితే ఎక్కువ అనిపించింది. మామూలుగా అయితే వెహికల్స్ అలో చేస్తారు, ఇప్పుడు రష్ ఎక్కువ ఉంటారు కాబట్టి అలో చేయలేదు మాకు. ఇంకా ఎండలోనే నడుచుకుంటూ వెళ్ళాము. సో ఇంకా అలా వాక్ చేసుకుంటా టెంపుల్ కాడికి అయితే వచ్చేసాము. చూస్తే రష్ చాలా ఉన్నారు, అంటే వెళ్ళేదానికి కూడా అవ్వలేదు. ఆ ఎండకి ఇంకా మా వల్ల కాలేదు. మీకు అక్కడ చూడటానికి కొంతమంది కనిపించారు కానీ ఇంకొంచెం లోపలికి వెళ్తే చాలా ఉన్నారు. సో ఇంకా వచ్చేస్తున్నాము, రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్దాం అనుకొని రిటర్న్ వచ్చేసి కపిల తీర్థంకి అయితే వచ్చామన్నమాట. ఇంకా కొంచెంసేపు అలా కూర్చునేసి మళ్ళీ బయలుదేరుతున్నాము. ఈసారి ఇస్కాన్కి అయితే వెళ్తున్నాము. అంటే ఎక్కువసేపు ఉండలేదులేండి కపిల తీర్థంలో. సో ఇంకా ఇస్కాన్కి అయితే వచ్చాము. కరెక్ట్ టైంకి వెళ్ళామేమో అనిపించింది. మేము అలా చూసి దర్శనం చేసుకొని ఇలా తిరుక్కొని ఇంకా వెళ్తున్నామనంగా క్లోజ్ చేసేసారు. ఇంకా ఇస్కాన్కి వచ్చి ప్రసాదం తినిపోతే ఎలా చెప్పండి. డైలీ మీరు ఎప్పుడు వచ్చినా ప్రసాదం ఉంటుంది ఇక్కడ, అది కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. ఇది అంత పెద్ద వీడియో ఏం కాదు, మినీ వీడియో 2-3 మినిట్స్ ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe my YouTube channel Kola Eshitha. So next వీడియోలో కలుద్దాం. Until then bye.